బేటా ఇటు చూడు, ఇటు చూడండి రా. Very good. 26 గేట్లతో మొత్తం వాటర్ అంతా దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ డ్యామ్ అంతా ఫుల్ అయిపోయింది. 29వ తారీఖు ఆగస్టు 2024 సంవత్సరం ఫస్ట్ రోజు ఈ రోజు మొత్తం గేట్లని ఎత్తేయడం జరిగింది. బాగుంది అక్కడ లొకేషను. టూరిస్టులు చాలామంది వస్తూ పోతున్నారు. ఇక్కడ చూడండి, వాటర్ అంతా దిగువకి పోతుంది. చాలా బాగుంది లొకేషను. మేము ఫ్యామిలీతో వెళ్ళడం జరిగింది ఈరోజు. ఇక్కడ కరెంట్ ఏ విధంగా సప్లై అవుతుంది, ఏ విధంగా జనరేటర్తో ఏ విధంగా తయారు చేస్తున్నారు అనేది ఈ లోనికి పోయి వెళ్ళి చూడటం జరిగింది పర్మిషన్తో. మనం కూడా పర్మిషన్తో లోనికి వెళ్ళొచ్చు, అన్నీ చూసి రావచ్చు. పిల్లలకి అవగాహన కల్పించడానికి ఇలా వెళ్ళడం జరిగింది. బాగుంది అక్కడ. వెళ్ళండి, చూడండి, ఎంజాయ్ చేయండి. ఇదిగోండి బ్యాక్ వాటర్ అంతా దిగువకు వెళ్తుంది. మొన్నటిదాకా ఎండిపోయిన ఉన్నది ఇప్పుడు చూడండి. అండ్ లోన ఏంటంటే మనకు టర్బైన్లు ఏ విధంగా తిరుగుతున్నాయి అనేది చిన్న డెమో పెట్టారండి అక్కడ. ఇది బాగుంది, పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేశాను, బాగుంది. చూడండి, మనం ఆ విధంగా అక్కడ స్విచ్ చేస్తే చాలు, ఏ విధంగా కరెంట్ తయారవుతుంది ఏందనేది ఆడ చూపిస్తారు.